చెప్పండి ఆ ముహూర్తం అయిపోగానే అక్కడ వాళ్తాను అన్ని ఏర్పాట్లు చేసేసుకోండి ఆ వచ్చేస్తా వచ్చేస్తా అలా కూర్చోమ్మా ఆ కొబ్బరి బొండం వారి చేతిలో పెట్టు అందరికీ ఇలా గొడుగులు ఇచ్చే బదులు షామియానే వేస్తే సరిపోద్ది కదా ఇంతకు ముందు మూడు సార్లు షామియానే వేస్తే పెళ్ళి ఆగిపోయింది

ఓం కేశవాయ స్వాహ ఓం నారాయణాయ స్వాహ ఓం మాధవాయ స్వాహ ఓం గోవిందాయ స్వాహ చదివిన మంత్రాలు చాలు పెళ్లి కొడుకు లాగైనా అర్జెంట్ గా తాళి కట్టించండి శాస్త్రం ఒప్పుకోదమ్మా ఐదు వందలు ఎక్కువ సంభావన ఇస్తానయ్యా అయితే శాస్త్రం దాని అంతా అదే ఒప్పుకుంటుంది ఇంతకీ పెళ్లి కొడుకు ఎక్కడ మారుతున్నాయి ఏంట్రా పెళ్లి కొడుకుని ఇలా సగ్గెళ్ళేసి తీసుకొచ్చారు ఒకవేళ టెర్రరిస్ట్ ఏమో రాంగ్ వాడు టెర్రరిస్ట్ కాదు పెళ్లికి అందుకే వాడి బామ్మ అరేంజ్ చేయించింది సే బామ్మ నన్ను పేర్ల వరకు తీసుకురావచ్చు కానీ నా చేత తాళి కట్టించలేవు కరెక్ట్ మనిషిని బలవంతంగా బారులోకి తీసుకెళ్ళగలం కానీ బీరు తాగించగలమా మీరు నోరు ముయ్యండి బాటిల్తోనా అయ్యో మూడు ముళ్ళు మీరు వేసేస్తారు ఏంటండి మెల్ల వాడే వేస్తండి శాస్త్రం ఒప్పుకోదు ఇంకొక ఐదు వందలు ఎక్స్ట్రా ఇస్తాను నోరు మూసుకో అయితే ఇంకో రెండు ముళ్ళు మెల్ల ఇలా చెప్పాను నువ్వు వినబోట్ లేచావా అదే ఉంటారా అప్పుడే పెళ్లి బట్టలు మార్చేశావు పెళ్లి బట్టల అంటే మళ్ళీ కలగనావా నీ పెళ్లి కళ్ళలో తప్ప ఎలలో చూసే అదృష్టం లేదు కదరా పోని అయినా చూస్తున్నావు కదే నిజంగా అయితే ఒక్కసారి చూడగలవు ఒక అమ్మాయితోనూ చూడగలవు అదే కల్లో అయితే ఐశ్వర్యరాయితో కూడా నా పెళ్లి జరిగినట్టు ఊహించుకోవచ్చు ఇంకా ఎన్నాళ్ళు నన్ను ఇలా ఊహలో బతకమంటావురా నా పెళ్ళయ్యే వరకు ఎప్పుడురా నీ పెళ్లి నాకు నచ్చిన అమ్మాయి దొరికినప్పుడు అలా అని ఇప్పటిదాకా పాతికి సంబంధాలు వదిలేసావు ఒరే నీకు నచ్చిన అమ్మాయిని ఏం బతికుండగా దొరుకుతుందంటావా నువ్వే కాదు వీడు బ్రతికుండగా కూడా దొరకదు ముసల్దానికి ఈయనొకరు తోడు నువ్వు సీరియస్ గా చూసినా సిల్లిగా చూసినా ఇది మాత్రం నిజం మనకు కావాలనుకున్న దొరకనప్పుడు దొరికేదాన్నే కావాలనుకోవాలి నేను అనుకోను నాకు నచ్చిన అమ్మాయి దొరకపోతే లైఫ్ లాంగ్ ఇలాగే ఉండిపోతాను ఏమండి అందం చదువు తెలివితేటలు ప్లస్ అనుకువ అన్నీ కలిపి ఒకే అమ్మాయిలో ఎలా దొరుకుతాయండి అలా దొరికినా ఇలా ఆలోచించేవాడిని అది ఎందుకు చేసుకుంటుంది హండ్రెడ్ పర్సెంట్ చేసుకోదు ఫాలి అబ్బా బాబ్బా రోజు ఈ పిజ్జాలు బర్గర్లు బ్రెడ్ ఆమ్లెట్లు తినలేక వస్తున్నాను కాపీకి ఇడ్లీ సాంబారు పెసరట్టు ఉప్మా చేయొచ్చు కదే నువ్వు పెళ్లి చేసుకో అప్పుడు నీకు కావాల్సినవన్నీ మీ ఆవిడే వండి పెడుతుంది అదిగో మళ్ళీ పెళ్లి టాపిక్ ఎత్తుంది అదే రా నీ చేత మూడు మూడులో ఏం చేసి అమెరికా వెళ్ళిపోయి పెద్ద కూతురు సెటిల్ అయిపోతే తను ఇదే కదా తినాలి అటువంటిప్పుడు అప్పుడు నాకెందుకు పెట్టడం మీ ఆవిడే తినమను నీకొక ఐటమ్ నాకు ఒక ఐటమ్ చేసే ఓపిక నాకు లేదు నోరు పుసుకో తిను లేకపోతే పెళ్లి చేసుకో రే గోపి గుడ్ మార్నింగ్ రేయ్ నీకు ఎన్నిసార్లు చెప్పారు అలా పిలవద్దని నేను నీకు ఎన్నిసార్లు చెప్పాను అలాగే పిలుస్తానని హాయ్

రోడ్ దాటేటప్పుడు ఏ రోడ్ రోలరో విని తొక్కేస్తే బాగుండు ఏంటి రోడ్ రోలో ఏదైనా నేను తొక్కేస్తే బాగుండు అనుకుంటున్నావా నన్ను ఎవరైనా చుట్టుకుంటూ నాకు తెలిసిపోతుంది తెలుసా ఆ నీకు ఈ టాలెంటే కాదు ఆ టాలెంట్ కూడా ఉందనమాట ఇంకా చాలా టాలెంట్స్ ఉన్నాయి రోజు ఇక్కడికి వచ్చి తినకపోతే మీ ఇంట్లో తిని రావచ్చుగా అక్కడ అయ్యాక ఇక్కడికి వస్తాను ఒరే బకాసురుని గురించి విండమే గానీ తినడం చూడలేదురా సన్న చూస్తున్నట్టుందిరా సరేలే నేను కి వెళ్తున్నా నువ్వు లాగించరానింగ్ గుడ్ మార్నింగ్ ఏంటి సుభారం ఇంకా రాలేదాడు కాదు వాళ్ళ ఆవిడ రెండో సెటప్ ఉందని అందుకని అవును నడు ఉంటేనే కదా సెటప్ ఉండేది గుడ్ మార్నింగ్ సార్ ఇవిగోండి సార్ మీకు వచ్చిన లెటర్ ఏంటి గోపి ఇన్ని లెటర్స్ నాకు గోపిలేదు గౌరవ గోపి కృష్ణ గారికి నమస్కారములు పెళ్లి పందిరిలో మీ యాడ్ చూసాం మీ క్వాలిఫికేషన్స్ మీ ఉద్యోగం మాకు నచ్చాయి మిమ్మల్ని మా అమ్మాయికి చేసుకోవాలనుకుంటున్నాం మీకు మా అమ్మాయి ఫోటో వివరాలు పంపుతున్నాం మీకు నచ్చితే మిగతా విషయాలు పెళ్లి చూపుల్లో మాట్లాడుకుందాం ఏంటి పెళ్లి పందిరిలో యాడ్ ఇచ్చావా నేనివ్వలేదు మా బామ్మ ఇచ్చి ఉంటుంది ఎవరిస్తాయి ఏంటి కవర్లు వచ్చాయి కాబట్టి చించి చదివేస్తే పని అయిపోద్ది చదవండి అయ్యా పెగర బాగుంటే చెప్పండి ఇల్ల పెద్ద బాగోలేదు నాకు నచ్చలేదు పేరు అనంతలక్ష్మి ఊరు అనంతపురం హైట్ ఫైవ్ పాయింట్ సిక్స్ వెయిట్ ఫిఫ్టీ సిక్స్ చదువు బిఏ స్పెషల్ నోటు పిల్లలు ఇద్దరు కోరినంత కట్నం ఇట్లు అనంతలక్ష్మి ఎక్స్ వైఫ్ ఆఫ్ చౌడప్ప కలిసి వచ్చే కాలానికి నడిచి వచ్చే పిల్లలు పుట్టు అంటే ఇదే చేసేది కదా కష్టపడి మళ్ళీ నువ్వు పిల్లల్ని కనక్కర్లేదు ఆ పని నువ్వు చేయొచ్చు కానీ వెంకట్లకు చెప్పుకోదు ఆవిడెవరు వాళ్ళ ఆవిడ వీడి అమ్మాయిని చేసుకుంటే ఇంట్లో ఉన్న ఆఫీస్ లో ఉన్నట్లే ఉంటది ఏమంటే ఈ మొక్క మన ఆఫీస్ తుంచు ముఖం చెంచేస్తే గడి మొక్కలకు దగ్గరలో ఉంది నమస్తే సార్ మీకు నూరు వెళ్ళి ఆయిస్తారు ఇప్పుడే మీ గురించి అనుకుంటున్నా విన్నాను నాకు తెలుసురా నీకు నేను అంటే ఎంత అభిమానం ఏంటిదంతా మన గోపీకృష్ణకి పెళ్లి సెటప్ చేస్తున్నాం అదే పెళ్లి పెళ్లి చేయడానికి ఓహో ఏమయ్యా గోపి ఆఫీస్ ను మ్యారేజ్ బ్యూరో చేశావా అయినా పెళ్లి పందులు యాడ్ ఇచ్చినోడు ఆఫీస్ అడ్రస్ ఎందుకు ఇచ్చావు ఆ యాడ్ నేను ఇవ్వలేదు సార్ మా బామ్ ఇచ్చింది మీ బామ్ ఇచ్చినా మీ తాత ఇచ్చాడు నాకు అనవసరం ఇంకోసారి ఇలాంటి కవర్స్ ఆఫీస్కి వస్తే నీ ట్రాన్స్ఫర్ కవర్ చేతికి వస్తుంది ఇట్ నీతో పర్సనల్ గా మాట్లాడాలి లోపలికి రా ఏ నాతో మేనేజర్ గారు పర్సనల్ గా పెర్సనెల్గా పర్సనల్ గా కాదు లోపలికి వెళ్ళి తెలుస్తుంది ఏ హ హో బామ్మ బామ్మ ఎందుకు రా అంత గట్టిగా వస్తా ఎనర్జీ పొద్దు మెల్లిగారు నల్లగా పిలవడానికి ఇది సిల్లీ మీటర్ కాదు సీరియస్ మీటరా ఏంట్రా ఏమైంది పెళ్లి పందిరు నా గురించి ఆడిచ్చావా ఇచ్చాను నాకు చెప్పకుండా ఆడ ఎందుకు ఇచ్చావు చెప్తే ఇవ్వనివ్వవు కదరా ఆహా అందుకని చెప్పకుండా ఇచ్చేస్తావా అయినా ఆఫీస్ అడ్రస్ ఎందుకు ఇచ్చావు గురించి సలహా ఇచ్చా అలా ఇవ్వాలనే ఆఫీస్ అడ్రస్ ఇచ్చాను అందరూ చెప్తేనైనా తొందరగా పెళ్లి చేసుకుంటావేమోనని ఎవరో చెప్పినంత మాత్రం నేను చేసుకోను నేను చేసుకోవాలనుకున్నప్పుడు నాకు దొరికినప్పుడు నేనే చేసుకుంటాను పెళ్ళామంటే నేను బాగా అర్థం చేసుకొని నీ కష్ట సుఖాల్లో పాలు పంచుకునేదిరా నాకు ఇలాంటి అమ్మాయి కావాలి అలాంటి అమ్మాయి కావాలంటే ఈ జన్మలో నీకు అలాంటి అమ్మాయి దొరకదు చేసుకుంటావే వీడిని నాకు అప్పు చెప్పి వాళ్ళిద్దరు మాత్రం హాయిగా పైకి వెళ్ళి కూర్చున్నారు చిన్నప్పటి నుంచి గౌరవంగా పెంచినందుకు వీడికి నేనన్నా నా మాటలన్నా లెక్కలేదు నేను చస్తే కానీ వీడికి నా విలువ తెలియదు అమ్మో మ్యాటర్ చౌల్ దాకా వెళ్ళిపోయింది ఇంకా మనం రంగంలోకి దిగవలసిందే జామ్ రే గోపి నీతో కొంచెం సీరియస్గా మాట్లాడాలి అంటే మళ్ళీ రాయబారానికి పంపిందా లేదు నేనే వచ్చాను ఎందుకంటే నాకు దాని వర్షన్ కరెక్ట్ అనిపిస్తుంది నువ్వే కొంచెం అర్థం చేసుకో కొంచెం కాదు పూర్తిగా అర్థం చేసుకున్నాను కానీ నన్ను మీరే అర్థం చేసుకోరు అర్థం చేసుకున్నానరా అడగందా అమ్మాయినా ఎలా పెట్టదో పరిచయం లేని అమ్మాయి అయినా అలా అర్థం కాదు అర్థం కావాలంటే పరిచయం చేసుకోవాలి నచ్చిన అమ్మాయిని పెళ్లి చేసుకోవాలంటే ఇంట్లో కూర్చుంటే సరిపోదు వెళ్ళి వెతుక్కోవాలి మ్యారేజ్ చేస్తారు మేడ్ ఇన్ హెవెన్ అంటారు నీకు కాబోయే పిల్లలు ఎక్కడో ఉండే ఉంటుందా ఎస్క్యూజ్ మీ యా ప్లీజ్ కమ్ ఐ ప్రియా ఐ am గోపికృష్ణ ఐ <laughs> am MS suite grandfather శ్రీమిత్ర ఎస్టేట్ అసిస్టెంట్ మేనేజర్ గా వర్క్ చేస్తున్నాను ప్రస్తుతమే నేను చేయట్లేదు చేసుకుంటే వీడికి పెళ్లి చేద్దాం అనుకుంటున్నాను మీ దగ్గర ఏమైనా మంచి సంబంధాలు ఉన్నాయా మా దగ్గర ఉండేవని మంచి సంబంధాలేనండి ఇప్పటివరకు మా బ్యూరో తరఫున చాలా పెళ్లిళ్ళు చేసాం ఇంతవరకు ఏజెంట్ విడాకులు తీసుకోలేదు ఓ అందుకే ఎక్కడెక్కడి నుంచో వచ్చి మా బ్యూరం సెలెక్ట్ చేసుకుంటారు నిజమండి ఇప్పుడు కాదని ఎవరు చెప్పారండి ఈ ఫామ్ చేయండి చాలా తోటలు కట్టా ఇంటికి మీరు ఎంత ఎక్స్పెక్ట్ చేస్తున్నారు ఏంటది అదేనండి కట్నం చచ్చా నా కట్నం తీసుకునే ఉద్దేశం లేదండి అమ్మాయి నచ్చితే చాలు నిజమండి నిజంగా నిజమండి వాడు అంతేనా అమ్మాయి నచ్చితే చాలు కానీ అమ్మాయి నచ్చాలి నచ్చాలంటే బాగా అందగత్త ఉండాలి బాగా చదువుకోవాలి తెలివైందై ఉండాలి అన్నిటిని మించి అనుకుండాలి అయ్యానా ఇవన్నీ ఉన్న ఫోటోలు ఏమైనా ఉంటే ఓకే ఏజ్ అండ్ డేట్ ఆఫ్ బర్త్ చూడగానే అన్ని ఓకే చేసేది దొరకూర కూర ఎక్కడ దొరికితే పెడితే దీనిలో అమ్మాయిలు ఫోటోలు ఉన్నాయి సెలెక్ట్ చేసుకోండి పేరు నేహా జూబ్లీ కార్పొరేషన్ బ్యాంక్ లో పనిచేస్తుంది బ్యాంక్ ఎంప్లాయ్ అయితే ఈ అమ్మాయి పేరు భావన స్టడీస్ కంప్లీట్ చేసి డాన్స్ స్కూల్ రన్ చేస్తుంది ఫ్యూచర్ లో నీ ఉద్యోగం పోయిన మధ్యలో ఆయన బతికేచ్చురా నువ్వు కొంచెం సైలెంట్ ఉంటావా అలాగే ఈ అమ్మాయి పేరు సావిత్రి ఫ్రీలాన్స్ జర్నలిస్ట్ గా పనిచేస్తుంది తల్లిదండ్రులకు ఒక్కతే కూతురు కానీ ఈ అమ్మాయికి పెళ్లి చేసి కూడా ఇష్టం లేదు మరి ఆ ఫోటో ఇక్కడ ఎందుకు ఉంది వాళ్ళ పేరెంట్స్ ఎలాగైనా పెళ్లి చేయాలని ఓ అందుకే సరేనండి ఈ ముగ్గురు అమ్మాయిలు ఓకే అయితే వాళ్ళ పేరెంట్స్ తో మాట్లాడి పెళ్లి చూపులు అరేంజ్ చేయమంటే అదేంటి వాళ్ళని చూడరా చూస్తాను పెళ్లి చూపుల్లో కాదు బయట నేను చేసుకోబోయే అమ్మాయి ఎలాంటిదో పెళ్లికి ముందే నేను తెలుసుకోవాలనుకుంటున్నాను ఎందుకంటే ఆ అమ్మాయి గురించి ఏమీ తెలియకుండా పెళ్లి చేసుకుని తర్వాత చిన్న చిన్న విషయాలకు ఇబ్బంది పడటం నాకు ఇష్టం లేదండి ఈ ముగ్గురులో ఎవరు ఫైనల్గా నచ్చితే వాళ్ళని చేసుకుంటాను మిగిలిన ఇద్దరికి వేరే సంబంధాలు చూడండి నా విషయం వాళ్ళకి చెప్పొద్దు వాళ్ళకి వేరే సంబంధాలు చూడొద్దు ఏంటండి ఇంత చిన్న విషయానికి అంతలా ఆలోచిస్తున్నారు నా వల్ల మీకు కానీ మీ బ్యూరోకి కానీ ఎటువంటి ప్రాబ్లం రాదు నిజమండి నిజంగా నిజమండి ఓకే వాడు అంతేనమ్మ ఫీజు ఇదిగో నువ్వు దారా దా అంతే వస్తావండి